విద్యను ఇష్టంగా చదవడంతో పాటు ఒక నిర్దేశాన్ని ఎంచుకుని అభ్యసించాలని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ విద్యార్థులకు సూచించారు. శుక్రవారం కొడంగల్ కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ప్రిన్సిపల్ స్రవంతి ఆధ్వర్యంలో బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని బాలల మనుగడ, రక్షణ, అభివృద్ధి, భాగస్వామ్యంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ హాజరయ్యారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి కలెక్టర్ మాట్లాడుతూ గడిచిన తన బాల్య స్మృతులను విద్యార్థులతో కలెక్టర్ నెమరవేసుకున్నారు. ప్రతి ఒక్కరూ ఉన్నత శిఖరాలకు అధిగమించే విధంగా విద్యను అభ్యసించాలన్నారు. వివిధ భాషల మీద పట్టు సాధించాలని కలెక్టర్ సూచించారు. చదువుకున్న కళాశాలలకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మంచి పేరును తీసుకురావాలని కలెక్టర్ ఆకాంక్షించారు. మన కల ఎప్పుడూ గొప్పగా ఉండాలని, అదేవిధంగా నమ్మకంతో ముందుకు సాగాలని ఆయన తెలిపారు. పెద్దలు తలదించుకునే విధంగా మన ప్రవర్తన ఉండకూడదని కలెక్టర్ విద్యార్థులకు తెలిపారు. ప్రతి ఒక్కరూ మంచి పోషకాహారాన్ని తీసుకుని ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలని ఆయన సూచించారు. విద్యార్థినులు తమ ఆత్మరక్షణకై కరాటే నేర్చుకుని ప్రదర్శించడం అభినందనీయమని కలెక్టర్ కొనియాడారు. తదనంతరం జిల్లా పరిషత్ బాలికల పాఠశాలలో విద్యార్థులు నిర్వహించిన Young Orator Club mid year షోకేస్ను జిల్లా కలెక్టర్ ప్రత్యేకంగా వీక్షించారు. విద్యార్థులు నిర్వహించిన ఆంగ్ల భాష సంభాషణకు సంబంధించిన ఉపాధ్యాయులు, విద్యార్థులను జిల్లా కలెక్టర్ అభినందించారు. ఈ కార్యక్రమంలో assistant trainee collector Harsh Chowdary, DWO Krishnaveni, DM&HO Swarnakumari, AMO Ram Masta, YOC జిల్లా మేనేజర్ విజయ్ కుమార్, తహసీల్దార్ రాంబాబు, ఎంపీడీఓ ఉషారాణి, సీడీపీఓ కాంతారావు, కళాశాల ప్రిన్సిపల్ స్రవంతి, ఎంఈఓ రామిరెడ్డి, జీసీడీఓ శ్రీదేవి, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
పిల్లలు మీరంతా settle down, everyone to there only. Keep quiet. కొద్దిసేపు అందరూ నిశ్శబ్దంగా. Cost, no cost. Waste.
Disadvantageously based on their gender. With the prevalence of gender discrimination and social norms and practice, their girls become exposed to the possibility of child marriage, teenage pregnancy, child domestic work, poor education and health, sexual abuse, exploitation and violence. Thank you.
అక్కడ
धुमी नाचे, आहा, धुमी नाचे, धुमी नाचायती रे, हरी सरळो धुमी नाचायती रा। धुमी नाचे, धुमी नाचायती रे, हरी सरळो धुमी नाचायती रा।
मा झूलर बलाई घणे हुसेती, मा बोलड़ी मोलाई हड़पाती, मा घेऊ मंगाई मुना नगरीती, मा पाणी पडलाई सिंधु नदीती।
तू डाकळ सजाई, तू तीज बोरई, तू लंगरी वगाई वाजाती।
धुमी नाचे धुमी नचाईती रे हरी सरळो, धुमी नचाईती रे। धुमी नाचे धुमी नचाईती रे हरी सरळो, धुमी नचाईती रे।
धुमी नाचे धुमी नचाईती रे हरी सरळो, धुमी नचाईती रे।
रागताळनाट्यं नटराजसुन्दरम्।
Stop. Stop. Yes, Bob. Start.
Fighting అంటే మేమా, ఫైట్ చేయడమా, ఆడపిల్లలమా అనే రోజులు పోయాయి. చూపిస్తున్నటువంటి ఇక్కడ అబ్బాయి బ్యాగ్ లాగితే అమ్మాయి కరాటే
ఎలా కొట్టాలో.
Ready? Ready? One, two, three. Two, three, four, show. Same double punch. One, two, three, four, show.
My colleagues, trainee collector గారు, DWO గారు, ఈ సంస్థకి స్పెషల్ ఆఫీసర్ ప్రిన్సిపల్ గారు, ఆల్ the teachers, వివిధ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ఆఫీసర్స్, DMHO గారు, MPDO గారు, MRO గారు, and last but not the least కొంతమంది పేరెంట్స్ కూడా వచ్చినారు, వెనక కూర్చున్నారు. వారితో పాటు మీ అందరికీ పిల్లలు దినోత్సవ శుభాకాంక్షలు.
సో నా ఒక చిన్న ఇన్సిడెంట్ షేర్ చేస్తాను. ఎప్పుడు నా సెలెక్షన్ అయింది ఐఏఎస్లో, అసలు అందరూ పోటీ చేస్తాము, కృషి చేస్తాము, సెలెక్ట్ అవుతాము. ఎప్పుడు ఎప్పుడు నేను ఐఏఎస్లో సెలెక్ట్ అయ్యాను, చాలా లోపల నుంచి నర్వస్నెస్ వచ్చింది. ఇది చాలా ఒక పేరు ఉంది ఈ సర్వీస్కి, ఎట్లా చేయగలుగుతాను? సో నా నాన్నగారు, మమ్మీ గారు.